అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. వర్ధన్నపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు ఎద్దు సత్యం ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ వర్ధంతి మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఆ మహనీయుల చిత్రపటాలకు మండలాధ్యక్షులు ఎద్దు సత్యం, బ్లాక్ అధ్యక్షులు అబిడి రాజిరెడ్డి, వర్ధన్నపేట టౌన్ ప్రెసిడెంట్ మైస సురేష్, ఎస్సీసీఎల్ రాష్ట్ర నాయకులు వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నరకుడు వెంకటయ్యలు పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆపరేషన్ బ్లూ స్టార్ కారణంగా తన సిక్కుబాడీ గార్డ్ చేతిలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన ఇందిరాగాంధీ మరణించడం జరిగింది. బడుగు బలహీన వర్గాలు, దళితులతో పాటు మైనార్టీలంతా తమ అమ్మను కోల్పోయినట్లుగా బాధపడ్డారు.
వర్ధన్నపేట నియోజకవర్గం వర్ధన్నపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో నాగరాజు కే కేఆర్ నాగరాజు అన్న వర్ధన్నపేట శాసన శాసనసభ్యులు ఆదేశాల మేరకు మండల పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ, బ్లాక్ అధ్యక్షులు అబిడి రాజిరెడ్డి, టౌన్ ప్రెసిడెంట్ మైస సురేష్, మహిళా అధ్యక్షురాలు మరుపట్ల అరుణ సాయి కుమార్, ఎక్స్ కౌన్సిలర్స్ సుధీర్ గౌడు, సమ్మట సుధీర్ గౌడు, తుమ్మల రవీందరు, కర్ర శ్రీనివాసరెడ్డి, పోష జిల్లా సీనియర్ నాయకులు పోషాల వెంకన్న, డైరెక్టర్లు కీమా నాయకు, నాను నాయకు, పచ్చు గంగాధర్రావు, కుంటి కుమారస్వామి, మిగతా పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేడు శాసనసభ్యులైన కేఆర్ నాగరాజు ఆదేశాల మేరకు ఇవాళ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక అగంతకుల చేత చంపబడ్డ ఇందిరాగాంధీ ఇవాళ ఆమె వర్ధంతి. ఆమె బడుగు ఈ దేశంలోనే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఇవాళ ఈ కాలంలో రాజ్యాంగంలో రాసించిన ప్రకారము, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం అమలు చేసిన ఏకైక వ్యక్తి ప్రపంచంలోనే ఒక మహిళగా ఏ రాజ్యాంగాలను ఏ ప్రపంచ దేశాలలో ఏ రాజ్యాంగంలో కూడా మహిళలు ఈ రాజ్యాంగాన్ని అమలు పరచలేదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఉన్న ఒక హక్కులను బయటికి వెలికి తీసిన వ్యక్తి ఇందిరాగాంధీ. ఇరవై ఐదు సూత్రాలను ప్రవేశపెట్టి బ్యాంకులను జాతీయకరణ చేసిందంటేనే అది పెద్ద అక్కడనే ఒక బడుగు బలహీన వర్గాల వాళ్ళ వాళ్ళ యొక్క వెలుగులో జీవితాల్లో వెలుగులు నింపింది. ఇవాళ ప్రతి ఒక్క ఎస్సీ బిడ్డ, బీసీ బిడ్డ, మైనార్టీ బిడ్డ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అట్టడుగు బలహీన వర్గాల, నిమ్న జాతుల వర్గాల ప్రజలు ఇవాళ స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే ఇందిరాగాంధీ యొక్క ప్రవేశపెట్టినటువంటి యొక్క ఆమె యొక్క చూపిన ఆదరణ, ఆమె యొక్క బాటలో, ఆమె యొక్క దారి చూపడం కాబట్టి ఇవాళ స్వేచ్ఛగా ఇక్కడ ఈ వర్ధన్నపేట నియోజకవర్గంలో ఈ బడుగు బలహీన వర్గాలు వీళ్ళందరూ కూడా ఉన్నారు అని అంటే ఆమె యొక్క సూచించిన మార్గం ప్రకారమే ఉన్నాం. ఇక అట్లా పోతే దేశం మొత్తం స్వతంత్రం వచ్చిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేలు ఐదు వందల యాభై సంస్థలను ఒక ఏకం చేసి ఒక భారతదేశంగా ఒక ఇండియాగా గుర్తింపు తెచ్చిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. మన హైదరాబాద్ కూడా హైదరాబాద్ కూడా నిజాం రాజు పాకిస్తాన్లో కలపాలని ఒక ప్రయత్నం జరిగితే కూడా అడ్డుకునే సైన్యాలతోటి వచ్చి అప్పటికే ప్రపంచంలోనే భారతదేశంలో అత్యంత ధనవంతులు ఎవడ ఎవరే అంటే అదే నిజాం రాజు అనేది ఒక గుర్తింపు ఉన్నది ప్రపంచంలోనే. అటువంటి సైన్యాన్ని కూడా ఎదిరించి ఈ హైదరాబాద్ను కూడా ఇండియాలో విలీనం చేసిన ఏకైక వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈ అమరుల ఈ అమరులను త్యాగాలను గుర్తించి ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క మొక్కల నుంచి వచ్చిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకపోతే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ లేదు. ఇవాళ కొత్త కొత్త నాయకులు పుట్టుకొచ్చి కనుమరుగు చేయడం కోసమైన కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. రేపు రాబోయే భవిష్యత్తులో కూడా ఈ వీళ్ళను ఒక దేవుని లెక్క కొలుచుకుంటారు. వీళ్ళ యొక్క ప్రవేశపెట్టి భారతదేశం ఇండియాను ఒక స్థాపించి ప్రవేశపెట్టిన ఒక సూత్రాలను ప్రజల సంక్షేమం కొరకు అన్నింటినీ వాళ్ళందరికీ అమలు ఉద్యోగాలు కానీ పరిశ్రమలు కానీ ప్రతి ఒక్క ఇండియాలో మొత్తం కానీ వాళ్ళు అన్ని స్థాపించిపోతే అన్ని ప్రైవేట్ పరం చేసి పప్పు పుట్టలకు అమ్ముకొని లాస్ట్కు అడవిని కూడా విధ్వంసం చేసి కగారు పేరుతో కూడా ఎన్కౌంటర్ల పేరుతో కూడా ఉద్యమకారులను చంపుకుంటూ కార్పొరేట్ వ్యవస్థలకు ఖనిజాలను ఉపయోగించే ప్రయత్నం కుట్ర కుట్ర జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరూ వీళ్ళందరూ దేశంలో ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ అమరుల త్యాగాల ఫలితమే ఇలా ఒక భారతదేశం ఇండియాగా చెప్పుకోక తప్పదని సెలవు తీసుకుంటున్నాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.